హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తే మీకే అర్థమైపోద్ది ఇది ఎప్పటి వీడియో అనేసి. ఇది వచ్చేసి జాన్ 1 న్యూ ఇయర్ రోజు వీడియో అనమాట. మార్నింగ్ ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టాను. ఇలా చిన్న ముగ్గు పెట్టేసి ఇంకైతే పూజ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను అనమాట. వీడియోనైతే చివరి వరకు చూడండి, ఒక surprise ఉందన్నమాట. అది మాకు సర్ప్రైజే అనుకోవాలి నిజంగా. చాలా హ్యాపీ అయ్యాము. ఆ వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంకైతే ఇంట్లో పూజ కూడా చేసేసుకొని గుడికి కూడా వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఇలా మేము ఏమైనా పండుగలున్నా, పెళ్లి రోజులున్నా, పుట్టినరోజులున్నా, ఏదైనా కొంచెం సందర్భం ఉంటే మాత్రం గుడికి వెళ్ళడం మాకు అలవాటు అనమాట. ఇంకా గుడికి వెళ్ళి గుడి దర్శనం చేసేసుకొని అక్కడి నుంచి ఇంకా బయటే టిఫిన్ చేసేసి కొంచెం ఇలా నాయి వెండి గాజులు వేసుకుంటూ ఉంటానన్నమాట నేను. నాకు ఇష్టం ఆ గాజులు, వెండి గాజులు వేసుకోవడం, అందుకని చెప్పేసి అవి వేసుకుంటూ ఉంటాను. అవి వచ్చేసి నాది పాతది కొంచెం విరిగిపోయింది, సరే మార్చి కొత్తది కొనుక్కుందాంలే అని చెప్పేసి వెళ్ళానన్నమాట. అన్నీ చూడగా చూడగా అయితే ఒకటైతే నచ్చింది. పిల్లలు కూడా చెప్పారు అది తీసుకో అమ్మా అని చెప్పేసి. కాకపోతే మళ్ళీ ఇంకెందుకులే, నా పాతవి కొని ఎన్నాళ్ళు అవ్వలేదు, ఒక 6 మంత్స్ అయ్యినాయి, అస్సలు అరగడం అలా కూడా ఏమీ లేదనమాట. ఎందుకు మళ్ళీ మేకింగ్ ఛార్జ్ ఇవన్నీ వేస్ట్ అని చెప్పేసి, లేదులేండి పాతదే కొంచెం అతికించి మెరుగు పెట్టేసి ఇచ్చేయండి అని చెప్పేసి అవే తీసుకున్నాను. ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంత మరీ అరగకుండా ఎందుకు మేకింగ్ ఛార్జ్ ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి ఎక్కువగా అని చెప్పేసి ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేక దాన్నే అతికించేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజే ఏంటంటే చెప్పాను కదా ఆల్రెడీ మీకు ముందు, మా మరిదికి బాబు పుట్టాడు కదా, బాబుగాడికి ఏమైనా తీసుకుందామని చెప్పేసి వచ్చాను, ఏమైనా చూద్దాము వాడి కోసం అని చెప్పేసి అని. ఇక్కడ వచ్చేసి వెండివి పూసలు బాగుంటాయి, వెండి బ్రాస్లెట్లు, వెండి పూసలు గుజరాత్లో అయితే నాకు చాలా నచ్చుతాయి అవి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయన్నమాట వెండిలో, అందుకని చెప్పేసి నాకు చాలా నచ్చుతాయి. చూసారు కదా చిన్నపిల్లలకి ఎంత బాగున్నాయో ఇవి, చేతులకి కాళ్ళకి రెండు కూడా యూస్ చేయొచ్చు. అంటే దిష్టి పూసల కింద యూస్ అవుతాయి, కొంచెం మంచిగా కూడా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం. ఈ వెరైటీస్ అన్నీ నేను నా పిల్లలకి వాడాను. చెర్రీకి వాడాను, నీతుకు వాడాను, చెల్లి పిల్లలు భావిక, యజ్జు వీళ్ళందరికీ వాడాను అనమాట ఈ మోడల్స్ అన్నీ. అందుకని చెప్పేసి వాడికి కొంచెం వేరే మోడల్ తీసుకుందామని అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా స్టార్టింగ్ ఒక surprise అని చెప్పేసి, ఇదే అనమాట. ఏంటంటే ఆయన బిజినెస్ పర్పస్ ఒక వెహికల్ అయితే తీసుకున్నారు. దాన్ని వెహికల్ అనాలా ఏమనాలా అయితే నాకైతే తెలియదు. ఒక jcb లాగా ఉందన్నమాట, అదైతే తీసుకున్నారు. కాకపోతే అదేంటంటే జాన్ 6th వస్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. దానికోసం తను 3 మంత్స్ ముందు నుంచే చాలా ప్రయత్నాలు అట్టి చేయడం అవన్నీ చేస్తూ ఉన్నారనమాట, బుకింగ్ అవన్నీను. కాకపోతే సడన్గా మేము ఇంకా లంచ్ అవన్నీ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సార్ మీది వచ్చేసింది, మీరు వస్తే కనుక మీరు ఓపెన్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఆయన అయితే ఇంకా చెప్పలేము, ఇంకా నేనైతే మాటల్లో అయితే అసలు చెప్పలేను, అంత హ్యాపీ అయిపోయారు. ఎందుకంటే ఆయన ఎన్నో రోజుల నుంచి కలగాస్తున్నారనమాట, దీన్ని కొనాలి చెయ్యాలి అని చెప్పేసి. అది కూడా Jan 6న వస్తుందని చెప్పారు, కానీ సడన్గా అనుకున్న దానికన్నా ముందే వచ్చేసింది, వచ్చి మీరు తీసేసుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనేసరికి మళ్ళీ ఇంకా మేము ఈవినింగ్ వచ్చేసి వెళ్ళాము. అప్పటికే వాళ్ళు ఏం చేశారంటే మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అప్పటికే వాళ్ళు కేక్ కటింగ్ అవన్నీ చేసేసారు. దాన్ని ఇది వేరే ఊరు నుంచి వచ్చింది, అందువల్ల అది దించేటప్పుడే కేక్ కటింగ్ అలా చిన్న సెలబ్రేషన్ అలా వాళ్ళు చేసేసుకున్నారట. మీరు కొంచెం లేట్ అయిపోయారని చెప్పారు. సర్లే లేట్ అయిపోయాము ఏం చేస్తామని చెప్పేసి అనుకున్నాము. తర్వాత మళ్ళీ ఇలా పూలమాలలు తెప్పించి ఇవన్నీ కూడా వాళ్ళే చేశారు, మనమైతే ఏం చేయలేదు. అవన్నీ తెప్పించి పూలమాలన్నీ తెప్పించారనమాట. తర్వాత మేము వచ్చేసి పూజ చేసాము, నేను పాప వచ్చి. ఆయనకి ఇంకా అలవాటు, ఇంకా నా చేత పాప చేత చేస్తూ ఉంటారు ఏదైనా సరే. ఏదైనా అంతే కదా, మనం అనుకున్న దానికన్నా అది ముందే జరిగితే చాలా షాక్ అవుతాం కొన్ని కొన్నిసార్లు. ఈ విషయంలో కూడా అంతే, ఆయన అయితే నిజంగా షాక్ అనమాట. చాలా రిక్వెస్ట్ చేశారు ఆయన, కొంచెం ముందు కావాలి అది ఇది అని చెప్పేసి. అయినా సరే లేదు సార్ అవ్వదు అలా ఇలా చెప్పారనమాట. సర్లే మీరు ఇంకెప్పుడు ఇస్తే అప్పుడేలే అనేసి అనుకొని <laughs> డిసైడ్ అయిపోయి ఉన్నారు. కాకపోతే సడన్గా ఫోన్ వచ్చేసరికి అయితే ఆయన ఇంకా షాక్ అనమాట. ఏదైనా అంతే కదా, అనుకున్న పని ముందే అయితే అలాగే అనిపిస్తుంది. దీనికి ముందు చాలా పేపర్ వర్క్ ఇవన్నీ ఉంటే అక్కడే మేము కూర్చొని చేసామన్నమాట. దానికి ఇంచుమించు ఒక 1 అవర్ అలా పట్టేసింది. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడు అది ఓపెన్ అవుద్దా ఎప్పుడు ఎక్కుదామా అని వెయిటింగ్ అనమాట. సరే కాసేపు అయితే ఆగండి, ఇన్నాళ్ళు ఆగాం కదా కాసేపు అయితే ఆగండి ఎక్కుతురు అని చెప్పేసి నచ్చ చెప్తున్నాము. చక్కగా అయితే అంతా అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అయితే మా పాప ఓ తెగ ఆరాట పడుతుంది అనమాట. ఇంక ఇలా పూజ అంతా చేసేసిన తర్వాత దీన్ని మళ్ళీ ప్లాంట్కి అయితే షిఫ్ట్ చేయాలి. ఇంకా ఆ ప్రాసెస్ కూడా ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అన్నీ అయితే ఆయన అయితే చూసుకున్నారు. ఇంకా దేవుణ్ణి తలుచుకొని అయితే అక్కడే పూజ అయితే చేసేసాము. దీన్ని ఇంకా గుడికి పట్టుకెళ్ళడం ఇవన్నీ చేయలేం కదా అనమాట. మేమైతే మాత్రం ఒక బైక్ కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, ఏదైనా సరే ఏదైనా స్పెషల్ ఏమైనా మా ఇంట్లోకి వచ్చింది అంటే తప్పకుండా గుడికి వెళ్ళడం మాకు బాగా అలవాటు. గుడికి వెళ్ళి ఆ దేవుడికి ఒక thanks చెప్పుకోవడం అయితే బాగా అలవాటు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రసాదంగానే మేము భావిస్తూ ఉంటాం అనమాట. ఇక ఏం జరిగినా సరే ఆయన ప్రమేయం లేకుండా ఏమీ జరగదు అని మేము బాగా నమ్ముతాము.
మన శక్తి మేరకు ఎంత ప్రయత్నించాలో అంత ప్రయత్నించి ఆ దేవుడి మీద భారం వేయడం అనేది <laughs> మాకైతే బాగా అలవాటు అనమాట. ఇంకా బాగా ఎక్కువగా నమ్ముతాము దేవుడిని అయితే మాత్రం. అలా అని చెప్పేసి పూజలు అలా కంటిన్యూ చేయాలి అలా ఏమీ అనుకోము. కాకపోతే మనసులో దేవుణ్ణి అయితే ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటూ ఆయన మీద అయితే పూర్తి విశ్వాసంతో ఉండి ఏ పనిని అయితే మేము మొదలు పెడతామన్నమాట. ఇంకొకటి ఏంటంటే నాలోనూ మా హస్బెండ్లోనూ ఉన్న ఒకే విషయం ఏంటంటే మాకు ఎవరితోనూ కంపారిజన్ అంటూ అస్సలు ఉండదు. ఒక్కటే మేము అనుకుంటాం, ఎవరితోనైనా ఎప్పుడైనా కంపారిజన్ పెట్టుకున్నాము అంటే మనకున్న దాంట్లో మనం హ్యాపీగా ఉండలేము అన్నదైతే మేము బాగా నమ్ముతాం అనమాట. ఈవెన్ మా పిల్లలను కూడా వాళ్ళు చదివినా చదవకపోయినా ఏం చేసినా సరే ఎప్పుడు వాళ్ళని ఇంకొకరితో కంపేర్ కూడా చేయం. మీకు ఎంత సాధ్యమైతే అంత చేయండి అంతే. మీరు ముందు ఎఫర్ట్స్ అయితే పెట్టాలి. ప్రయత్నం అనేది చేయకుండా నాకు మార్క్స్ రాలేదు ఇలా అనేది మేము అసలు ఒప్పుకోమన్నమాట. ముందు మీకు ఎంత ప్రయత్నించాలో అంత ప్రయత్నించండి, తర్వాత మార్క్స్ రాలేదు అది అవ్వలేదు అంటే ఓకే మీ శక్తి ఇంతే అనేసి మీరు తెలుసుకొని ఇంకా దాన్ని ఎంత ప్రయత్నించాలో అంత చేయండి. ఇది అనేది మేము నేర్పిస్తూ ఉంటామన్నమాట. మాకున్న ఇది మేము ఒక ప్లస్ అని అనుకుంటాము. నేను ఆయన కూడా ఎప్పుడు కంపారిజన్ అనేది ఏం పెట్టుకోము. వాళ్ళు అది కొనుక్కున్నారు, వాళ్ళు అక్కడికి వెళ్ళారు అన్నదైతే ఎప్పుడు పెట్టుకోము. మాకు వెళ్ళాలనిపించిందా వెళ్తాం, కొనుక్కోవాలనిపించిందా కొనుక్కుంటాం, తిరగాలనిపిస్తే తిరుగుతాం, అంతే తప్ప ఎప్పుడు ఎవరితో అయితే పోలికైతే మేము 1% కూడా పెట్టుకోము. ఈవెన్ ఇంకా వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తుంటే పోనీలే వాళ్ళు ముందుకు వెళ్తున్నారు, అలాగే ఉండాలి, ఇంకా మంచి జరగాలి వాళ్ళకి అన్నదైతే మేము ఎప్పుడూ అనుకుంటాం అనమాట. ఎప్పుడూ ఒక పాజిటివ్ థింకింగ్తోనే ఉంటూ ఉంటాము. ప్లస్ ఇంకొకటి మాకు ఇంకో ప్లస్ కూడా అనుకుంటాం ఏంటంటే ఆయన ఆలోచనలు నా ఆలోచనలు ఫుల్ ఆపోజిట్. అసలు ఆయన ఆలోచన నా ఆలోచనలు అసలు మ్యాచ్ అవ్వవు అనమాట. మా టేస్ట్లన్నీ ఆలోచనలన్నీ ఏమి మ్యాచ్ అవ్వవు. ఆయన ఫుల్ క్లాస్, నేను పక్కా మాస్ అనమాట. మా ఆలోచనలు అలా ఉంటాయి. కానీ ఒకరికొకరి మీద ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతోనే ఆయన ఏం చేసినా నేను గౌరవిస్తాను, నేను ఏం చేసినా ఆయన గౌరవిస్తారు. నువ్వు ఇలా ఎందుకు చేసావు అని ఎప్పుడు ఆయన నన్ను ఎదురే మాట్లాడరు. అదే నేను కూడా నువ్వు ఎందుకు ఇలా చేసావు, ఇలా చేస్తే నాకు ఇష్టం ఉండదు అని కూడా నేను అన్నాను అనమాట. కంప్లీట్గా ఆయన చేసేదాన్ని నేను పక్కా గౌరవిస్తాను, అది ఇష్టంతో. ఏదో ఆయన చేశారులే అని ఏదో మొగమాటంగా కాకుండా కంప్లీట్ ఇష్టంతో అయితే గౌరవిస్తూ ఉంటాను అనమాట. సేమ్ ఆయన కూడా ఓకే త్రివేణి చేసిందంటే ఓకే మంచిగానే చేస్తుంది అనేసి ఆయన కూడా అనుకుంటూ ఉంటారనమాట. మేము ఇది ఒక అలాగే అనుకుంటాం, ఒక ప్లస్ పాయింట్ అని అనుకుంటాము. అందరూ అంటారు ఒకే ఆలోచనలు ఉంటేనే ఒకే అలవాట్లు ఉంటేనే లైఫ్లో ముందుకు వెళ్తారు, బాగుంటారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అలా అంటారు కదా. కానీ ఎందుకో మాకు తెలీదు, కానీ మా కంప్లీట్ మా ఇద్దరు ఆలోచనలు వేరు, ఇష్టాలు వేరు, కానీ మాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంటాము మేము. ఇలా అయితేనే మ్యాచ్ బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. ఒకేలా ఉంటే ఏం థ్రిల్ ఉంటుంది, తన ఆలోచన కొత్తది ట్రై చేస్తున్నామని మనకు ఉంటుంది, ఆయనకు కూడా ఒక కొత్తదనం అనేది ఆయనకు ఉంటుందని మేము అనుకుంటూ ఉంటాము అనమాట.
ఎందుకో నాకు అలా అనిపిస్తుంది. అది తప్ప రైటా అనేది అయితే నాకు తెలీదు, కాకపోతే మా లైఫ్ వరకు నేను చెప్తున్నాను అనమాట. ఇంకా పూజ ఇవన్నీ అయిపోయినవి. అన్నీ అయిపోయిన తర్వాత కొన్ని సెలబ్రేషన్స్ అనమాట. ఇలా స్వీట్స్ పెంచుకొని అన్నీ చేసుకున్నాము. కీ అయితే మాకు ఇప్పుడు ఇస్తున్నారనమాట. కంగ్రాచులేట్ చేస్తూ కీ అయితే ఇప్పుడు ఇస్తున్నారు. దాంతోపాటు కొన్ని ఫొటోస్ దిగాము, కొన్ని రీల్స్ తీసుకున్నాము. చాలా హ్యాపీ హ్యాపీగా అయితే మా న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అయ్యింది అని అనుకున్నాము. నేను ఆయనతో అదే చెప్పాను, న్యూ ఇయర్ మంచిగా స్టార్ట్ అయింది కదా, ఈ ఇయర్ మొత్తం అలాగే ఉంటుందేమోలే, దేవుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళిపోదాం అని చెప్పేసి చెప్పాను అనమాట. ఆయన కూడా అదే అన్నారు, నిజంగా అనుకోకుండా జరిగింది ఇది, ఆ దేవుడి వల్లే అని చెప్పేసి. ఇంకా అలా కొంతసేపు అయితే ఇలా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. ఇంకా అక్కడ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాకైతే లోపలికి వచ్చాము. పిల్లలు అక్కడ చాలా డెమో పీసెస్ ఉన్నాయన్నమాట. ఆయన అదే అడుగుతున్నారు, మీరు ఏం కొన్నారో ఈ డెమో పీస్లో సెలెక్ట్ చేయండి, బాగా చూసి బాగా చెప్పండి అంటే వీళ్ళు మాట మాటికి బయటికి చూడడం లోపల చూడడం అంటే వాళ్ళంత త్వరగా ఐడెంటిఫై చేయలేకపోయారనమాట. కొన్ని కొన్ని చాలా వరకు ఒకేలా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఏం మొత్తం అంతా వెతుకుతూ ఉన్నారు. లాస్ట్గా వచ్చిన ట్విస్ట్ ఏంటంటే మీరు తీసుకున్న మోడల్ డెమో ఇందులో లేనే లేదు అని చెప్పేసి ఆయన చెప్పారు. మీరు లోపలికి రండి నేను ఇస్తాను డెమో పీస్ అని చెప్పేసి తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. Thank you for watching. Take care. Bye bye. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం.